Hello yes, welcome back to our channel. Chinni సీరియల్లో అయితే కొత్త జనరేషన్ అయితే స్టార్ట్ అవబోతుంది. కావేరీగా నటిస్తున్న కావ్య అయితే కావేరీ క్యారెక్టర్ అయితే ఎండ్ అవబోతుందని అంటున్నారు. కావ్య అయితే బాలరాజుకి శిక్ష నుంచి కాపాడతాకైతే మెమరీ కార్డ్ తీసుకొని అయితే బయలుదేరుతుంది. ఈ విషయం తెలిసిన దేవా అయితే కావేరీని ఆపే ప్రయత్నాలు అయితే చేయబోతున్నాడు. మరి బాలరాజుకి అయితే 14 ఏళ్ళు అయితే జైలు శిక్ష అయితే పడిపోయింది. కావేరీ క్యారెక్టర్ అయితే అంతమైందో లేదో ఇంకా చూపించలేదు. కానీ చిన్నీనైతే తీసుకొచ్చినట్లు, కొత్తగా తీసుకొచ్చినట్లయితే చూపించబోతున్నారు. చిన్ని పెద్దదైపోయినట్లు చూపిస్తున్నారు. మళ్ళీ చిన్ని పెద్దదైన తర్వాత చిన్ని క్యారెక్టర్లోకి కావ్య వస్తుందా లేదంటే వేరే వాళ్ళని పెడుతున్నారని ఇంకా తెలియాల్సి ఉంది. చిన్ని సీరియల్లో హీరోలుగా అయితే దేవా కొడుకుగా నటిస్తున్న అబ్బాయి, సత్యం కొడుకుగా చేస్తున్న అబ్బాయి అయితే హీరోలుగా అయితే రాబోతున్నారంట. మరి కావేరీ క్యారెక్టర్ని అయితే ఏం చేశారా? కావేరీ క్యారెక్టర్ని అయితే ఇంకా మళ్ళీ చూపించరా? మరి చిన్ని క్యారెక్టర్లోకి అయితే కావ్య వస్తే బాగుంటుందా, వేరే వాళ్ళు వస్తే బాగుంటుందా? నిఖిల్ ఎంట్రీ కోసం చిన్ని సీరియల్లో అయితే ఎంతగా వెయిట్ చేశారో ఇప్పుడు చిన్ని క్యారెక్టర్లోకి కావ్య రావాలి మళ్ళీ అని చెప్పేసి అయితే ప్రేక్షకులు అయితే అంతగానే వెయిట్ చేస్తున్నారు. మరి మీరు కూడా అలాగే వెయిట్ చేస్తున్నారా? చిన్నీగా అయితే కావ్యనే రావాలని అనుకుంటున్నారా? అయితే మీకు అలా అనిపిస్తే కనుక ఒక లైక్ అయితే చేసేయండి వీడియోనైతే. అలాగే కావ్య క్యారెక్టర్ అయితే ఈ సీరియల్లో ఇక తీసేయకుండా చిన్నీలా కంటిన్యూ అవ్వాలి, కావేరీలా ఉన్నా లేకపోయినా పర్వాలేదు, చిన్నీలా ఉన్నా చాలు, కావ్య చేసే సీరియల్ ఇష్టం ఉన్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Thank you for watching.